శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈ కన్యా రాశి వాళ్లకు 2026వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క అద్భుతమైన సమయం అయితే మీకు ఆసన్నమైంది. చాలా బాగుంది. ఎక్కడ నెగిటివ్ చెప్పడానికైతే ఎక్కడ కానీ మా ధైర్యం చాలడం లేదు. ఒక్కటే ఒక్కటి విషయం ఏంటంటే వ్యయంలో కేతు ఉండడం వల్ల దానికి చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని మీకు లాభస్థానంలో గురువు, అదేవిధంగా ఎదురు ఇంట్లో కూడా నేరుగా శనిగ్రహం యొక్క వీక్షణ, అదేవిధంగా అన్ని రకాలుగా చాలా బ్రహ్మాండంగా ఉందని తెలియజేస్తున్నాం అన్నమాట. అదేవిధంగా మీకు లైఫ్లో కూడా మీరు ఏమనుకుంటున్నారో అన్నీ కూడా జరగడానికి చాలా మంచి అవకాశం అన్నమాట ఇది. దీనికంటే మించిన అవకాశం ఇంక ఎప్పుడు దొరకదు. విశేషంగా మీకు వచ్చేటువంటి ఏదంటే లాభాలు ఏంటంటే ధన విషయంలో అది లాటరీ లాగా అన్నమాట. మీకు అనుకున్న దానికంటే రెట్టింపు దీంతో మీకు లాభం కనబడుతోంది. అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు, నెంబర్ 1 అన్నమాట మీది. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో కన్యా రాశి వాళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతమైన సమయం మీకు టాప్ ప్రియారిటీ. మీకు అన్నింటిలోనూ కూడా రెడ్ కార్పెట్ అన్నింటిలో కూడా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, ఉద్యోగస్తులకు కానీ, అదేవిధంగా ఏ దీంతో ఉన్న వాళ్ళకి కానీ చాలా అద్భుతంగా ఉందన్నమాట కన్యా రాశి వాళ్ళకు. మీది టైం అంటే మీదే అని చెప్పచ్చు అనమాట. దానికి ఇలాంటివని చెప్పకూడదు. ఏదైనా కేసులు, ఏదైనా పాత విషయాలు ఏదైనా ఉంటే కూడా మీకు ఇబ్బందులు ఉంటే కూడా అది తొలగిపోయే సమయం అయితే ఆసన్నమైపోయింది. దాని నుండి మీరు బయటపడబోతున్నారు అనమాట. దానికంటే ఇంకా అద్భుతమైన సమయం ఇంకేముంటుంది. అదేవిధంగా కొన్ని లీగల్ ఇష్యూస్ నుండి బయటపడి ఒక నెమ్మది అయిన జీవితం, ఒక ఉన్నతమైన జీవితాన్ని మీరు ఒక ఆస్వాదించబోతున్నారనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంది. జూన్ తర్వాత అయితే ఇంకంత బ్రహ్మాండంగా ఉంది మీకు. సో మీకు ఏ విషయం పట్టుకున్నా కూడా పట్టిందల్లా బంగారం లాగానే అన్నీ ఉంటుందన్నమాట. ఒకటే ఒకటి వ్యయంలో కేతు ఉండడం వల్ల గణపతిని ఎక్కువగా ఆరాధన చేయడం వల్ల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ గణపతిని ఆరాధన చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ జీవితంలో కూడా మీరు ఇంకంత ముందు ముందుకు వెళుతూ టాప్ నీ నెంబర్ 1. దీంతో నెగిటివ్ పాజిటివ్ చెప్పడానికి ఏముంది, అన్నీ బాగుందంటే అన్నీ బాగుంది. ఇంట్లో శుభకార్యాలు, పెళ్లి కాని వారికి పెళ్ళి, అది పిల్లలు కాని వారికి పిల్లలు, కుటుంబం యొక్క వృద్ధి జరగడం, అందరూ మన దగ్గరికి రావడం, అంటే కన్యారాశి వాళ్ళ దగ్గరికి రావడం, ఈ పాత వాళ్ళంతా కూడా దగ్గర అవడానికి కూడా చాలా అవకాశం ఉంది. అన్నిట్లోనూ విజయమేనమాట మీది. అందుకని మీరు దీన్ని ప్రయత్నం చేసి మీరు అన్నిట్లోనూ సుఖంగా ఉండాలని మీకు ముందుగానే 2026వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జీవనంలో అంతంత బాగుండాలని మేము కోరుకుంటూ మీకు అంతులేని సంపదన కలుగుతుంది, మమ్మల్ని గుర్తుపెట్టుకోండి అని ఒక చిన్నగా ఒక సంతోషంగా తెలియజేస్తున్నాం అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.